సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇస్తామని సీఎం కేసీఆర్ ప్రకటించినా ఫైనల్గా జరిగే సర్వే ఆధారంగానే అవకాశం ఉంటుందని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఇద్దరు లేదా ఎక్కువ మంది పోటీ పడుతున్న నియోజకవర్గాల్లో ఎవరికి సర్వేలు అనుకూలంగా ఉంటే వారికి టికెట్ ఇస్తామని పార్టీ పెద్దలు సర్ది చెప్పి పంపుతున్నారు. దీంతో తమకు సర్వేలు అనుకూలంగా లేకపోతే పరిస్థితి ఏంటని ఎమ్మెల్యేల్లో ఆందోళన నెలకొంది. ఈ మధ్య 87 సీట్లలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు వర్సెస్ ప్రత్యామ్నాయ నేతలు తీరుపై సర్వే చేస్తే 53 మందికి టికెట్ మార్చాల్సిందే అని రిపోర్ట్ వచ్చిందట. ఇందులో ఉమ్మడి ఖమ్మం, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల నుంచే అత్యధికంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇంతమందిని మార్చితే వాళ్ళు ఇంకో పార్టీలో చేరితే ఎలా అని పార్టీ ముఖ్య నేతలు తర్జన భర్జన పడుతున్నట్టు తెలుస్తోంది. టికెట్ దక్కని సిట్టింగ్లు విపక్ష పార్టీలో చేరితే అది వారికి ప్లస్ అవుతుందా అనే కోణంలో కూడా సర్వేలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాంటి పరిస్థితి ఉన్న దగ్గర సిట్టింగులు చేజారకుండా వారికి ఎమ్మెల్సీ పదవి లాంటివి ఆశ చూపించి బుజ్జగించే యోచనలో పార్టీ అధిష్టానం ఉన్నట్టు చర్చ జరుగుతోంది. అయితే ఇన్నాళ్లు వామపక్షాలతో బీఆర్ఎస్ పొత్తుపై ఉన్న సస్పెన్షన్ కూడా వీడినట్టు తెలుస్తోంది. మునుగోడు టికెట్ను సిపిఐకి ఇచ్చేందుకు గులాబీ దళపతి కేసీఆర్ లైన్ క్లియర్ చేసినట్టు తెలుస్తోంది. సర్వేలు సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో టెన్షన్ పుట్టిస్తున్నాయి. టికెట్ ప్రస్తుత ఎమ్మెల్యేకే ఇవ్వాలా లేక ప్రత్యామ్నాయ నేతలకు ఇవ్వాలా అనే కోణంలో జరుగుతున్న సర్వేలు కొలిక్కి రాబోతున్నాయి. సిట్టింగ్లో 50కి పైగా ఎమ్మెల్యేలకు ఎదురుగాలి వీస్తున్నట్టు వస్తున్న సర్వేలు అధిష్టానానికి తికమక పెడుతున్నట్టు తెలుస్తుంది. ఈ నెల చివరికల్లా అభ్యర్థుల మొదటి జాబితా విడుదల చేసేందుకు సీఎం కేసీఆర్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ లిస్టులోనే 90కి పైగా టికెట్లు ప్రకటిస్తారని ప్రచారం జరుగుతుంది. అందుకు తగ్గట్టుగా ప్రగతి భవన్లో కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది.